మీలో ఎంతమంది రెగ్యులర్గా జామ పండ్లు తింటారు? నిజంగా చెప్పండి, ఒక్కసారైనా ప్రాపర్లీ తిన్నారా? జామ పండ్లా, ఏముంటుందిలే అనుకునేవాళ్ళు ఓసారి వినండి. ఇందులో ఉన్న విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్ల వల్ల మీ ముఖం మీద ఉన్న పింపుల్స్ స్లోగా తగ్గుతాయి. అవును, మీ స్కిన్ స్మూత్గా, న్యాచురల్గా గ్లో అయ్యేలా చేస్తుంది. ఇంకా బెస్ట్ పార్ట్, ఇది లో క్యాలరీ కాబట్టి వెయిట్ లాస్కు సూపర్గా హెల్ప్ చేస్తుంది. షుగర్ పేషెంట్స్ కోసం కూడా జామ చాలా మంచిది, ఎందుకంటే ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ని స్టేబుల్గా ఉంచటంలో సహాయపడుతుంది. మరియు జామలో ఉన్న సర్టెన్ కాంపౌండ్స్ యాంటీకాన్సరస్ ప్రాపర్టీస్ కూడా కలిగి ఉంటాయి. అర్థం, మీ బాడీని హానికరమైన సెల్స్ నుంచి ప్రొటెక్ట్ అవ్వటానికి హెల్ప్ చేస్తాయి. అంతా కలిపి చూస్తే ఒక్క జాంపండు తింటే అంత బెనిఫిట్. So next.